అందరికీ నమస్తే నొల్లా, welcome to saafseedamuchata. ED అయినా ఏసీబీ అయినా క్వశ్చన్ పేపర్ ఒక్కటే. కాంగ్రెస్ వాళ్ళు రాసిచ్చిన ప్రశ్నలనే వాళ్ళు ఇస్తుండ్రు అని అంటుండ్రు బీఆర్ఎస్ లీడర్లు. ఇటువంటి ప్రశ్నలకు భయపడే మనిషి కాదు కేటీఆర్, అన్నిటికీ చిరునవ్వుతోని జవాబులు చెప్పే దీశాలుడు కేటీఆర్ అని అంటాండ్రు. ఈ లొట్టపీసు కేసుల్లా కడిగిన ముత్తం లెక్క బయటపడతాడని చెప్తాండ్రు. ఫార్ములా ఈ రేసులా ఎసొంటి అక్రమాలు కాలే, నిధుల బదిలీ అంత సక్రమంగానే జరిగింది, రూల్స్ ప్రకారమే చేసిండ్రు, ఇంట్లో ఎసొంటి అవినీతి కాలే, ఆధారాలే దొరకలేదని అంటాండ్రు బీఆర్ఎస్ పార్టీ లీడర్లు. కేటీఆర్ అవినీతి చేసిండనేటందుకు ఇప్పటికీ ఒక్క ఆధారం దొరకలే. చిన్న గేడన్న దొరికినా కేటీఆర్ను లోపటేద్దామని కాసుకొని కూసుండ్రు సర్కారోళ్ళు. ఇలా ఈడీ విచారణకు పోయే ముంగట కేటీఆర్ సారు మళ్ళోసారి సోషల్ మీడియాలో చెప్పుకొచ్చిండు, ఈ సర్కారు మా మీద కక్ష కట్టి ఎన్ని కేసులు పెట్టి భయపెడతామని చూసినా అధైర్యపడేది లేదు. ఈ తుప్పాస్ కేసులు మా ఘనతను తుడిచిపెట్టలేవు. 46 కోట్లు పారదర్శకంగా బ్యాంక్ టు బ్యాంక్ నుంచే చెల్లించినామని చెప్తున్నాడు. అవినీతి ఏడున్నట్టు చెప్పుండ్రి. మేము హైదరాబాద్ ఇమేజ్ పెంచితే దాన్ని చెరబట్టింది రేవంత్ సర్కార్. అసలు ఆ రేసు రద్దు చేసి సర్కారు ఖజానాకు నష్టం చేసింది వాళ్ళు. అవినీతే లేని కాడ వాస్తుబేషన్ల సాపలు పట్టినట్టు చేస్తుండు రేవంత్ రెడ్డి. ఎన్నటికైనా గెలిచేది న్యాయమే, ఈ కేసులకు భయపడేటోళ్ళం కాదని చెప్పుకొచ్చిండు రామన్న.